Sir, మీరు చెప్పింది కరెక్టే సార్. వాడిని ఫాలో అయ్యాను. వాడు సూర్య కాదు, Surya Bhai. Is running a gang, very dangerous. వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయినే ట్రాప్ చేశాడు.
What?
Yes sir, she in love with him.
వాడు ఎక్కడ ఉంటాడు?
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే sir.
What the hell is happening here?
మీరే కదా సార్ ఖాళీగా ఉండకుండా ఏదో పని చూసుకోమన్నారు. ఆఫీస్ ఓపెన్ చేశాను. Surya exports and imports.
Impressive, very impressive. ఎవరు ఎవరు వీళ్ళందరూ?
నా స్టాఫ్ సార్.
స్టాఫ్. వీళ్ళందరూ లాస్ట్ టైం ఎన్కౌంటర్లో మిస్ అయిన వాళ్ళు. ఎనీ కమీన్ కుత్తేగాళ్ళందరినీ పోగేసి ఏం చేస్తున్నావు ఇక్కడ? ఓ హైటెక్. ముంబైలో ఉన్న పెద్ద పెద్దోళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు, అడ్రస్లు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
బిజినెస్ సార్, వాళ్ళంతా మా కస్టమర్స్.
షడప్! నాటకాలు ఆడుకు, స్ట్రైట్గా మాట్లాడు.
మీరు తట్టుకుంటానంటే స్ట్రైట్గా మాట్లాడతాను సార్. మీ దయ వల్ల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్. గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు. ముంబైలో బాయ్ అనేవాడిని లేకుండా చేసి పారేశారు సార్. ఇండియా దిక్కులేంది అయిపోయింది. ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు? ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు? కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్. మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది. అలాంటి మాఫియాని తొక్కేస్తారు సార్. ఏం చేసింది సార్ మాఫియా? మేమన్నా పబ్లిక్ని చంపేస్తున్నాం, రోడ్డు మీద పడి రేపులు చేస్తున్నాం? లేదే. ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున్న బడా బడా శాల్తీలతో ఆడుకుంటాం సార్. ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్? సార్ ఆకలేస్తుందంటే ఎవడు అన్నం పెట్టాడు సార్. అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కారిపోతుంది సార్. అరగంటలో కోటి రూపాయలు వస్తాయి. నేను వచ్చింది అందుకే సార్. ఏ ముంబై షహర్కు కర్వానే ఆయా. I believe in war, not in morality sir. యుద్ధం చేతగా ధర్మం గురించి మాట్లాడతారు సార్.
సార్. ఒక్కొక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే, అడిగితే తంతాను అంటే ఇమ్మోర్లా కాదా సార్? అదే ఒక గుర్రాన్ని వదిలి అది ఎంతవరకు వెళ్తే అంతా నాదే, ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్టే అశ్వమేధ యాగం సార్. దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం. ఇప్పుడు నేను చేసేది అదే సార్. మళ్ళీ ముంబై మాఫియాతో కలకలలాడుద్ది. గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్.
చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరిపడేది.
మీరు నరకలేరు సార్. వంద రూల్స్ అడ్డొస్తే మీకు మీ కన్న కూతురు గుర్తొస్తుంది సార్. పాపం ఆ పిచ్చిది నాతో లవ్లో ఉంది. ముంబైలో నాకు మీరే మొగుడని తెలిసేదాన్ని పడేశాను సార్. నన్ను ఏం చేయకండి సార్, పాపం చిత్ర తట్టుకోలేదు, చచ్చిపోద్ది. రండి సార్. నన్ను లోపలేయటానికి మీ దగ్గర ప్రూఫ్ లేదు సార్. ఒకవేళ వేయటానికి ట్రై చేసినా ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి. నా వెనక ఎవరెవరు ఉన్నారో మీకు తెలియదు సార్. వాళ్ళందరికీ నేను కావాలి సార్. మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు. హలో, చిత్ర, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ సార్. నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయకండి, మళ్ళీ దయానాయకని దింపకండి sir. Thank you sir. Chitra, నువ్వెప్పుడు నీ ఫ్యామిలీ గురించి చెప్పలేదేంటి?
ఏముంది చెప్పడానికి, అమ్మ లేదు, నేను డాడీ ఉంటాం.
నువ్వు మీ డాడీతో ఎందుకుంటలేదు?
మా డాడీ టౌన్ సైడ్ ఉంటారు, నా కాలేజ్ ఏమో జుహు దగ్గరని ఇక్కడే ఫ్రెండ్ రూమ్లో ఉంటాను.
అంకుల్ ఏం చేస్తుంటారు?
He's a commissioner,
commissioner. A commissioner?
city police commissioner.
పో పోలీసా? చిత్ర, నాకు ముందెందుకు చెప్పలేదు?
ఏమైంది?
ఏమైందంటే వెంటి చిత్ర, వాళ్ళు పోలీసులు, ఈ లవ్వు గివ్వు నచ్చదు, నా మీద ఏ అడ్డమైన కేసు వేసి లోపలేసి కుమ్మేస్తే ఏంటి నా పరిస్థితి?
ఎవరేస్తారు?
మీ నాన్న చిత్ర, మీ నాన్న.
మా డాడీ వేస్తే నేను ఊరుకుంటానా?
ఊరుకోక ఏం చేస్తావు చిత్ర?
స్టేషన్కి వచ్చి సెల్ ఓపెన్ చేసి నీ చేయి పట్టుకుని తీసుకెళ్ళిపోతాను.
తీసుకెళ్ళి ఏం చేస్తా?
I have my plan.
నిన్నేసేయడానికి ఢిల్లీ నుంచి పది మంది దిగారు. సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ పంపించాడంట.
ఎన్నింటికి వేస్తున్నారంట?
రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు స్పాట్ పెట్టారు.
దానికంటే ముందు మనం వేసేస్తే పోలా?
సార్, ఇప్పుడే ఢిల్లీ నుంచి దిగాం. అతను ఫోటో డీటెయిల్స్ పంపిస్తే ఫినిష్ చేసి వెళ్ళిపోతాం.
మా కుర్రాళ్ళని పంపిస్తాను, అన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఈలోపు మీరు ఫ్రెష్ అప్ అవ్వండి.
సరే,
Alphonse speaking. Surya अभी आया।
ఇప్పుడే కదా ఫోన్ చేసా, అప్పుడే ఎలా వచ్చావు?
నేను కొంచెం ఫాస్ట్ సార్. మీకు ఈ డబ్బు ఏమన్నారు? ఆ బీర్ కేసు బిర్యానీ లోపల పెట్టమ్మా. ఎంతమంది వచ్చారు?
పది మంది.
ఇంకో ఐదుగురు తేవాల్సింది.
ఏయ్, ఎంతమంది వస్తా నీకు ఎందుకురా? ఫోటో ఇవ్వు.
ఏ ఫోటో?
ఆ సూర్యగడి ఫోటో ఆడ ఎలా ఉంటాడో మాకు తెలియాలి కదా.
ఫోటో వస్తుంది, ప్రింట్ వేస్తున్నారు, థర్టీ ఫార్టీ సైజ్.
అంతెందుకు వేస్తున్నారు?
గుర్తుపట్టాలి కదమ్మా. ఈ లోపల బీర్లు తాగేసి బిర్యానీ తినేయండి.
రేయ్, నీ పేరేంట్రా?
నా పేరు కూడా సూర్యానే. సారీ బాస్, బిర్యానీ సరిగ్గా పేలలేదు. పేలితే నువ్వు ఇలా చూసుండడు కాదు.
నువ్వేంటి ఇక్కడ? అసలు ఏం చేస్తున్నావు ఇక్కడ? పద వెళ్దాం.
అసలు నువ్వేం చేస్తున్నావు? చేతిలో ఈ గన్ ఏంటి?
అసలు ఈ టైంలో ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నీ గురించి వచ్చాను. నువ్వేంటో కళ్ళారా చూద్దామని వచ్చాను. నీ గురించి మా నాన్న చెప్తే నమ్మలేదు నేను. నన్ను ప్రేమించిందంతా అబద్ధమేనా? ఇదంతా మోసమా?
Hey! Hey! Drop the gun! Surya! Surya, I'll kill you! Drop the bloody gun!
అవును, నేను మోసం చేశాను. నిన్ను వాడుకోవచ్చిన దగ్గరయ్యాను. మీ నాన్న గురించి చెప్పిందంతా నిజమే, కానీ నా ప్రేమ అబద్ధం కాదు. నేను నిజంగానే లవ్ చేస్తున్నాను. ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమైంది. నా వైపు అలా అసహ్యంగా చూడకు, తట్టుకోలేకపోతున్నాను. అలా చూడొద్దు. ఈ ప్రపంచం అంతా నన్ను నమ్మకపోయినా పర్లేదు, నువ్వు నమ్మితే చాలు.
ఈ ప్రపంచమంతా నమ్మినా నేను మాత్రం నమ్మను. ఇప్పుడు కూడా నువ్వు తప్పించుకోవడానికి నన్ను అడ్డం పెట్టుకున్నావు.
Get him. ఏయ్, ఇటు చూడు. I love you. నిన్నే, నా కళ్ళలోకి చూడు. I love you.
నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. సూర్య బయటికి రావాలి.
కష్టం సార్, మా కమిషనర్ చాలా సీరియస్గా ఉన్నారు.
మీ కమిషనర్ ఎవరు చెప్తే వింటాడే?
ఎవరు చెప్పినా ఇనే పొజిషన్లో లేరు.